అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మిని. Welcome to Golden Fish YouTube channel. అందరికీ ముందుగా bhogi, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. ఈ వీడియో వచ్చేసరికి bhogi రోజుది. గడప ముందు క్లీన్ చేసుకొని సింపుల్‌గా ఇలా ముగ్గులు పెట్టుకొని పూలతో అలంకరించేశాను. ఈరోజు త్రీ ఓ క్లాకే లేచామండి. ఇంకా నలుగు పెట్టుకొని తలంటి స్నానాలు అవి చేసేసి పూజకి అన్నీ రెడీ చేసుకొని కిందకైతే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే మనకి bhogi మంటలకి నమస్కరించుకొని అగ్నిదేవుడికి అందులోని ఆవు పిడకల్ని మూడు చొప్పున వేస్తామన్నమాట. ఇలా ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది చేత చేయించాలండి. ఇలా చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత మనకి ఆహ్, బూడిదొస్తుంది కదా! దాన్ని బొట్టులా పెట్టుకోవాలన్నమాట. లాస్ట్ ఇయరు ఆహ్, మా వారు కూడా ఉన్నారండి. అప్పుడు లీవ్ దొరికింది. ఈసారి అయితే లీవ్ దొరకలేదు. ఇంకా మా ముగ్గురమే ఇక్కడ కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ తర్వాత ఇది గేటెడ్ కమిటీ కదండీ! ఇక్కడ అందరూ సాంగ్స్ పెట్టుకొని డాన్స్‌లు అవి వేస్తున్నారు. మాకేంటంటే ఫ్లాట్స్‌లోని ఏ పూజ అయినా, పండగైనా కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. ఇక్కడ గాలిపటాలన్నీ డెకరేట్ చేసి చెరుకు గడలవి పెట్టారు. పిల్లలు గాలిపటాలు ఎగరేస్తున్నట్టుగా, బసవన్నని పులగం వండుతున్నట్టుగా ముగ్గులు చాలా బాగా వేశారు. ఇంకా నేను పైకొచ్చేసి పూజ అది స్టార్ట్ చేసేసాననమాట. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా కూడా సాంబ్రాణి వేసేసానండి. ఈ పండుగల టైంలో ఇల్లంతా సాంబ్రాణి వేస్తే చాలా పాజిటివ్‌గా అనిపిస్తుంది. ఇంకా ఈరోజు ఈవినింగ్ వచ్చేసరికి చెల్లి వాళ్ళ ఇంట్లో బాబుకి bhogipallu పోస్తారనమాట. అక్కడికి వెళ్ళాలి. లాస్ట్ ఇయరు మా బాబుకి అండ్ చెల్లి వాళ్ళ బాబుకి ఇక్కడే చేశామన్నమాట. ఇంకా పన్నెండు ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇంకా మా పిల్లలకైతే bhogipallu పోసేది లేదనమాట. ఇంకా చెల్లి వాళ్ళ అబ్బాయికే చేస్తారు. ఇది తాటి బెల్లంతో గులాబ్ జామ్ చేశానండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఆ తర్వాత ఈవినింగ్ నాలుగు గంటలకి రెడీ అయిపోయాయి. అక్క, నేను, నాన్నగారు, పిల్లలందరం కూడా స్టార్ట్ అయ్యాము. కొంచెం ముందుగా వెళ్తే అరేంజ్‌మెంట్స్ అవి ఉంటాయి కదా! ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా ఆరు గంటలకి అయితే వస్తారు. మా ఇంటి దగ్గర నుంచి చెల్లి వాళ్ళ ఇంటికి ఒక ఇరవై ఐదు మినిట్స్ అయితే పడుతుందండి. ఇక్కడ చక్కగా ముగ్గులు పెట్టేసి గొబ్బెమ్మలు కూడా పెట్టారనమాట. ఇంకా మేమైతే పైకి వెళ్తున్నాము. ఆహ్, చెల్లి ఏంటంటే ఆహ్, చాలా బాగా ఇంటినైతే డెకరేట్ చేస్తుందండి. ఇక్కడ చూసారా? ఆహ్, మొక్కలకి చక్కగా పూలతో డెకరేట్ చేసింది. గడప ముందు చక్కగా ముగ్గులు పెట్టుకొని చాలా బాగా ఓపిక. మీకు వరలక్ష్మి వ్రతం వీడియోలో కూడా నేను చెప్పాను. అయితే ఇక్కడ అత్తయ్య గారు, మామయ్య గారు, మా అమ్మాయి, నాన్నగారు, మా అబ్బాయి, చెల్లి వాళ్ళ అబ్బాయి అనమాట. ఇద్దరూ ఒకేలాంటి డ్రెస్సులయితే వేసుకున్నారు. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇక్కడ డిన్నర్ కోసం అయితే ప్రిపరేషన్స్ అవి అవుతున్నాయి. ఇంక నేను అందరినీ షూట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి అక్క, బావగారు వాళ్ళందరూ ఏదో కొంచెం ఆఫీస్ వర్క్ ఉంటే అక్కడ చేస్తున్నారనమాట. ఇంకా bhogipallu పోసేదంతా కూడా ఇంకో బెడ్‌రూమ్‌లో అయితే అరేంజ్ చేశాము. ఇక్కడ బ్యానర్ అది ఇలా కట్టేసి అరటి చెట్లు కూడా దొరికితే అవి కూడా సెట్ చేసేసామనమాట. ఫస్ట్‌గా మనం bhogipallu కృష్ణయ్యకి వెయ్యాలి కదండీ! అందుకే కృష్ణయ్యని ఇక్కడ అరేంజ్ చేశామనమాట. మనకి bhogipallu అండ్ అందులోని బంతిపూ రెక్కలు, చాక్లెట్స్, చెరుకు ముక్కలు, శనగలు, ఆహ్, చిల్లర అన్నీ కూడా కలిపెట్టేసుకున్నాము. తాంబూలాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ నేనేంటంటే సేమియా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మిల్క్ మేడ్ తోటి అండ్ బెల్లంతో చేసిందండి. మీకు ఇలా చేస్తే కీర్ టేస్ట్ వస్తుందనమాట. చాలా బావుంటుంది. రొటీన్‌గా కాకుండా. నేనసలు పంచదార వాడనని చాలా వీడియోస్‌లో చెప్పాను కదా! బెల్లం వాడతాను. దాని ప్లేస్ తర్వాత ఎప్పుడన్నా మిల్క్ మేడ్ యూజ్ చేస్తూ ఉంటాను. ఇలాగేమైనా స్పెషల్‌గా డిషెస్ చేసేటప్పుడు. ఆహ్, వీడియో తీయడానికి ముందు ప్రిపేర్ చేసేటప్పుడు ఎవరు లేరండి. అందరూ ఎవరి వర్క్స్‌లో బిజీగా ఉన్నారు. లాస్ట్‌లో అయితే ఇంకా షూట్ చేయడానికి మా అక్కయితే షూట్ చేస్తాను రామ్మా అని చెప్పిందనమాట. అందరూ కూడా ఇలాంటి పూజలు, పండుగల టైంలో ఎవరు బిజీ వాళ్ళదే. ఇంకా బాబుకైతే ఆహ్, స్టా bhogipallu పోయడం స్టార్ట్ చేసే ముందు దేవుడి దగ్గరికి తీసుకొచ్చి గంధము, కుంకుమ బొట్లు అవి పెట్టి బాబు చేత పూజ అనేది చేయిస్తారండి. ఈరోజు మార్నింగ్ కూడా మనం సూర్యనారాయణ మూర్తి నమస్కారం చేయించి ఆహ్, సూర్యనారాయణ మూర్తి ఆహ్, మంత్రాలన్నీ చదివిస్తామనమాట. ఈవినింగ్ కూడా మళ్ళీ సంధ్యా దీపంలో ఆహ్, నమస్కరించి ఈరోజు ఈ ఈవెంట్ అవుతున్నంత సేపు కూడా మేము ఇక్కడ ఆహ్, టీవీలోని ఆహ్, లలిత సహస్రము, విష్ణు సహస్రము, సూర్యనారాయణ మూర్తి మంత్రాలు అన్నీ కూడా ప్లే చేస్తాము. లాస్ట్ ఇయర్ ప్రతీదీ కూడా నేను వీడియోలో మీతో డీటెయిల్‌గా షేర్ చేశాను. bhogipallu ఎలా పోయాలి, అంతకుముందు ఇయర్ కూడా నేను అది కూడా షేర్ చేసుకున్నాను. ఆహ్, ఎందుకు పోస్తాము, ఏంటి, వాళ్ళ జాతకాలు ఏవి చూసుకొని పోయాలి, ఎందుకు ఆహ్, bhogipallu పోయడం వల్ల ఏం జరుగుతుంది పిల్లలకి అన్నీ ఆ వీడియోలో డీటెయిల్‌గా నేను ఎక్స్‌ప్లెయిన్ చేశానండి. అయితే ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది కదా! మా ఇంట్లో వచ్చేసరికి ముందుగా అమ్మమ్మ గారు, తాతయ్య గారు వేస్తారండి. ఆ తర్వాత నానమ్మ గారు, తాతయ్య గారు వేసిన తర్వాత ఎవరైతే bhogipallu పోస్తారో ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు తర్వాత వేస్తారనమాట. ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ వేస్తారు. ఇది ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క సాంప్రదాయం ఉండొచ్చు. మా ఇంట్లో ఇలాగే పాటిస్తాము. ఇంకా ఇక్కడ తాతగారులు ముద్దు చేస్తున్నారు. మామూలుగా లేదండి. హ్మ్. ఫస్ట్‌గా ఏంటంటే కృష్ణయ్యకి మనం ఆహ్, దోసెలతో తీసుకొని మూడు సార్లు కుడిపక్క, మూడు సార్లు ఎడమ పక్క తీసుకొని కృష్ణయ్యకి వెయ్యాలి. ఆ తర్వాత బాబుకైతే మూడు సార్లు ఆహ్, చొప్పున తీసుకొని కుడిపక్క, ఎడమ పక్క తిప్పుతూ bhogipallu అనేవి వేస్తామనమాట. నానమ్మ గారు, తాతయ్య గారు కూడా వేసేశారు. ఆ తర్వాత ఆహ్, చెల్లి, మరిది గారనమాట. ముందుగా కృష్ణయ్యకి వేస్తున్నారు. ఆ తర్వాత బాబుకి వేస్తారు. ఇలా వేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఎదుగుదలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే ఆరోగ్య సమస్యలు కానీ, అల్లరి చేయడం గానీ, ఆహ్, దిష్టి దోషాలు కానీ ఏవి ఉండకుండా చాలా బాగా ఎదుగుతారండి. పన్నెండు ఇయర్స్ వరకు అయితే ఇది చేస్తామనమాట. పన్నెండు ఇయర్స్ తర్వాత ఇంకా ఆపేస్తాము. ఇక్కడ అక్క, బావగారు కూడా వేసేసారనమాట. ఆ తర్వాత నేను అలాగా బాబుకి పెద్దవాళ్ళు ఎవరన్నా ఈవెన్ సి ఆహ్, అక్కలు, ఆహ్, సిబ్లింగ్స్ పెద్దవాళ్ళైతే వాళ్ళు కూడా వెయ్యొచ్చు. ఇక్కడ నేను కూడా కృష్ణయ్యకి వేసేసాననమాట. ఆ తర్వాత బాబుకి మనం బ్లెస్సింగ్స్ ఇస్తూ ఆహ్, ఏ దిష్టి తగలకుండా, ఏది ఇబ్బంది రాకుండా బాగా చదువుకొని మంచి ప్రయోజకులు అవ్వాలని చెప్తూ ఇక్కడ bhogipallu అనేవి పోస్తామనమాట. వీళ్ళకేంటంటే జాతకాల్లో కూడా పన్నెండు ఇయర్స్ వరకు ఆహ్, మదర్‌ది, ఫాదర్‌ది వాళ్ళది మిక్స్ అయ్యి ఉంటుందనమాట. అవి కూడా మనకి వాళ్ళ ఉన్నా ఏవున్నా సరే కూడా అవన్నీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇక్కడ ఏంటంటే మా పిల్లలు, ఆహ్, అక్క వాళ్ళ పిల్లలు కూడా వేస్తున్నారు. ముందుగా కృష్ణయ్యకి వేసేసి ఆ తర్వాత ఆహ్, బాబుకైతే వేస్తున్నారనమాట. ఇక్కడ మా అబ్బాయి, మా అమ్మాయి, అక్క వాళ్ళ బాబు ఉన్నారు. అక్క వాళ్ళ పాప ఆహ్, హాస్టల్‌లో ఉంటుందండి. అందుకే లాస్ట్ ఇయర్ మీకు ఉంది కానీ ఈ ఇయర్ అయితే లేదనమాట. ఇంకా గిఫ్ట్స్ వాడి కోసం అయితే కొన్ని తెచ్చారు. అవి కూడా ఇచ్చేశారు. ఏం చెల్లి వాళ్ళు ఫ్లాట్స్‌లో ఆపోజిట్‌లో ఉండే టీచర్ గారండి. వాళ్ళ అమ్మాయి అనమాట. వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా బొట్టు పెట్టేసి భోగిపళ్ళన్నీ కూడా వేసేసారనమాట. వాళ్ళకి కూడా తాంబూలాలన్నీ చెల్లి ఇచ్చేసింది. ఆహ్, ఈవెంట్ అయితే చాలా బాగా జరిగిందండి. ఆహ్, ఫ్యామిలీ ఇలా గెట్ టుగెదర్ అయినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. చాలా క్వాలిటీ టైమ్ అయితే స్పెండ్ చేస్తాము. ఎంత బిజీగా ఉన్నా సరే కూడా ఈ సంక్రాంతి అనేసరికి ఒక ఆహ్, ట్రెడిషనల్ వైబ్స్ అయితే ఉంటాయండి. ఏంటో తెలీదు. ఎక్కడ చూసినా, ఎక్కడ చూసినా పండగ వాతావరణం అనేది కనిపిస్తుందనమాట. ఈ కృష్ణయ్యని భోగిపళ్ళు పోయకముందు తి ఆహ్, పొయ్యక ముందు తీసిన వీడియోకి, తీసిన తర్వాత ఎంత ముద్దుగా కనిపిస్తున్నారో నాకైతే అలా అనిపించింది. మీకు కూడా అలా అనిపించిందా? ఇంకా మేము కూడా ఆహ్, ముగ్గురు అక్క చెల్లెళ్ళం కాస్త ఫోటోస్ అవి తీసుకున్నాము. ఆహ్, కాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా తెలుసు కదా! ఆహ్, అక్క చెల్లెళ్ళు కలిస్తే ఎలా ఉంటుంది అన్ని విషయాలు డిస్కస్ చేసుకున్నామనమాట ఇక్కడ. చాలా చాలా క్వాలిటీ టైమ్ అయితే స్పెండ్ చేశాము. ఇంకా బాబు కోసం తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ వాళ్ళ అక్క ఆహ్, తమ్ అన్నయ్యలు ఇద్దరు కూడా హెల్ప్ చేస్తున్నారు ఓపెన్ చేయడానికి. ఇంకా డిన్నర్ అయితే మేము ఇక్కడ చేసేసామండి. వడలు, ఇడ్లీ, పల్లి చట్నీ, నేను ఇందాకల సేమియా చేశాను కదా! అది ఆహ్, తర్వాత కొబ్బరి చట్నీ అన్నీ అనమాట. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసుకొని మాకిక్కడ ఏయూ గ్రౌండ్స్‌లో సంక్రాంతి సంబరాలు పెట్టారు కదా! అక్కడికి వెళ్ళామండి. నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా అమ్మ నాన్నల గారి దగ్గర అందరం బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ విజయలక్ష్మి.